అష్టమూర్తిరజాజేత్రీ లోకయాత్రా విధాయినీ ఏకాకినీ భూమరూపా నిర్ద్వైతాద్వైతవర్జితా.
అష్టమూర్తి అష్టకములన్నింటికీ స్వరూపముగా ఉండేది. పరమేశ్వరాష్టమూర్తులు భవుడు, సర్వుడు, ఈశానుడు, పశుపతి, రుద్రుడు, ఉగ్రుడు, భీముడు, మహాదేవుడు. శక్తి యొక్క 8 రూపాలు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ మరియు మహాలక్ష్మి. ఆత్మ యొక్క 8 రూపాలు జీవాత్మ, పరమాత్మ, అంతరాత్మ, నిర్మలాత్మ, శుద్ధాత్మ, జ్ఞానాత్మ, మహాత్మ, భూతాత్మ. పరబ్రహ్మ యొక్క 8 ప్రకృతులు భూమి, తపస్, అగ్ని, వాయువు, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం. పరమేశ్వరాష్టమూర్తులు పరబ్రహ్మం యొక్క అష్టప్రకృతులు, అష్టలక్ష్ములు మొదలైన అష్టకములన్నింటికీ స్వరూపముగా ఉండేది అమ్మవారే. అందుకే అమ్మవారు అష్టమూర్తి. అజాజైత్రి. ఈ నామాన్ని అజ జైత్రి అని విడదీసి 2 నామాలుగా కొందరు చదువుతారు. కానీ అప్పుడు మొత్తం నామాలు 1001 అవుతాయి. సహస్రం అంటే 1000 లేదా అనంతమని అర్థం కనుక అజాజైత్రి అని కలిపి చదవడం సాంప్రదాయం. విడివిడిగా చదవాలి అనుకుంటే అజ జైత్రి అనే నామాలకి అర్థం అజ అనగా పుట్టుక లేనిది అని, జైత్రి అనగా సర్వమును జయించినది అని. అజాజైత్రి అని కలిపి చదివితే అజ అనగా అవిద్య లేదా మాయా లేదా మూలజడ ప్రకృతి, జైత్రి అనగా జయించినది. వెలుగు ఉన్న చోట చీకటికి చోటు లేనట్లు జ్ఞానమున్న చోట అజ్ఞానమునకు చోటు ఉండదు. అమ్మవారే జ్ఞానము యొక్క స్వరూపం. అందుకే ఆమె అజాజైత్రి. లోకయాత్రా విదాయిని, లోకములను నియమించునది. లోకయాత్ర అంటే లోక వ్యవహారం. పుట్టడం, పెరగడం, క్షీణించడం అనే లక్షణాలు సృష్టిలోని ప్రతిదానికి ఉంటాయి. మనిషికి, వస్తువులకి, కాలానికి కూడా. 4 యుగాలు పూర్తయిన తర్వాత ప్రళయం సంభవించి పునఃసృష్టి ప్రారంభమవుతుంది. అలాగే మనిషి కూడా పుట్టి పెరిగి మరణించి తిరిగి కర్మలను అనుసరించి జన్మించడం జరుగుతుంది. ఇలా విభిన్నమైన ప్రకృతులు గల ప్రతీదీ ఒక చక్రంలా ఉత్పత్తి, అభివృద్ధి, నాశనం జరుగుతూనే ఉంటాయి. అదే లోకయాత్ర. ఈ లోకయాత్రను నిర్వహించేది, నియంత్రించేది అమ్మవారు కనుక అమ్మవారికి లోకయాత్రా విదాయిని అనే నామం వచ్చింది.
ఏకాకిని, ఏకస్వరూపిణి. ఈ విశ్వంలోని అన్ని జీవులు పూర్తిగా ఒక్కటిగా ఉన్న బ్రహ్మము యొక్క ప్రతిబింబాలు తప్ప మరొకటి కాదు. బ్రహ్మము పూర్తిగా ఒంటరిగా ఉందనే వాస్తవం అన్ని ఉపనిషత్తులలో చర్చింపబడింది. భౌతిక విశ్వంలోని సమస్తము పదార్థమయమే. పదార్థం అంటే ప్రకృతే. ఆ ప్రకృతి అమ్మవారి స్వరూపమే. ఆ ప్రకృతి అమ్మవారిలో లీనమైనప్పుడు ప్రళయసాక్షిగా ఉండే ఒక్క అమ్మవారే ఉంటుంది. కాబట్టి అమ్మవారు ఏకాకిని, ఆమె తప్ప మరొకటి లేనిది. భూమా రూప. భూమా అంటే బ్రహ్మము. ఆమె బ్రహ్మము రూపంలో ఉంటుంది. భూమము అనేది ఒక స్థితిని సూచించే సంకేత పదం. ఏ తురీయావస్థలో రెండవది చూడబడదో, వినబడదో, తలంపబడదో అట్టి తురీయావస్థను భూమావస్థ అనే ఒక ప్రత్యేకమైన పేరుతో సంకేతిస్తారు. గత నామంలో చెప్పిన ఏకాకిని నామాన్ని ఈ ప్రస్తుత నామం మరింత నిర్ధారిస్తుంది. అమ్మవారు నిత్యము ఈ స్థితిలోనే ఉంటుంది కాబట్టి భూమారూప. మనలో ఇంద్రియాలు మనస్సులోకి, ఆ మనస్సు బుద్ధిలోకి, ఆ బుద్ధి ఏకోన్ముఖమై ఆత్మయందు లీనమై ఉండే స్థితిని కూడా మన పరిధిలో భూమాస్థితి అంటారు. నిర్ద్వైత, అద్వైతము కలిగినది, రెండవది అనునది లేకుండుట. ద్వైతము అంటే రెండు, అంటే ద్వంద్వము. ప్రపంచం చూడడానికి ద్వైత లక్షణ తత్వమేమో అనిపిస్తుంది. బ్రహ్మము వేరు, జగత్తు వేరు అనిపిస్తుంది. కానీ ఈ రెండింటికి అభేదమనే విషయం శాస్త్రజ్ఞానం ద్వారా అయినా తెలుస్తుంది, ఆత్మజ్ఞానం ద్వారా అయినా తెలుస్తుంది. రెండవదంటూ లేని అమ్మవారి తత్వాన్ని సూచించే నామమే నిర్ద్వైత. ఈ నామం ఏకాకిని, భూమారూప అన్న ముందు నామాల అర్థాలను మరింత నిర్ధారిస్తుంది. ఈ నామం ఆమె ద్వంద్వత్వము లేని బ్రహ్మము అని చెబుతుంది. సనాతన ధర్మంలో మూడు రకాల వేద పాఠశాలలు ఉన్నాయి. మొదటిది ద్వైతము, రెండోది అద్వైతము, మూడవది విశిష్టాద్వైతము. ద్వైతం అంటే జీవాత్మ వేరు, పరమాత్మ వేరు అని చెప్పే సిద్ధాంతం. అద్వైతం అంటే ఉన్నది ఒక్కటే, రెండు లేదు అని చెప్పే సిద్ధాంతం. విశిష్టాద్వైతం అంటే ఒక స్థాయి వరకు జీవాత్మ ఉనికి స్వతంత్రంగా ఉన్నప్పటికీ భక్తిలో పరాకాష్ఠకు చేరుకుంటే జీవాత్మకు పరమాత్మతో అభిన్నత వస్తుంది అని చెప్పే సిద్ధాంతం.
ద్వైతవర్జిత, ద్వైతభావము లేనిది. ద్వైత తత్వశాస్త్రం బ్రహ్మము మరియు ఆత్మను వేరువేరుగా పరిగణిస్తుంది. ఈ నామం మునుపటి నామం యొక్క పొడిగింపు మరియు ఆమె బ్రహ్మస్థితిని నిర్ధారిస్తుంది. అన్ని జీవులు ఆమె ప్రతిబింబాలు మాత్రమే కాబట్టి బ్రహ్మము ద్వైతము లేనిది. ఈ తత్వాన్ని నిర్ధారించే ఏకాకిని, భూమారూప, నిర్ద్వైత నామాల్లాంటిదే ఈ ప్రస్తుత నామం ద్వైతవర్జిత కూడా. ద్వైత భావముల నుండి విడవబడినది అని ఈ నామానికి అర్థం.
అష్టమూర్తిరజాజేత్రీ లోకయాత్రా విధాయిని ఏకాకినీ భూమరూపా నిర్ద్వైతాద్వైతవర్జిత.